ఏటీఎంలు సౌలభ్యం, ప్రయోజనాలు మరియు భద్రతా చిట్కాలు. A T Ms convenience, benefits and safety tips. Auto charge చెల్లించడానికి తన దగ్గర తగినంత నగదు లేదని సునీతకు అర్థమైంది. డ్రైవర్ ఆన్లైన్ చెల్లింపులను అంగీకరించడు కాబట్టి ఆమె సమీపంలోని ఏటీఎం నుండి నగదు తీసుకోవాలని నిర్ణయించుకుంది. సునీత ఏటీఎంలో ఉన్నప్పుడు ఏటీఎంలు ఎలా పనిచేస్తాయి మరియు వాటి లక్షణాలను తెలుసుకోవడానికి ఈ అవకాశాన్ని ఉపయోగించుకుందాం. ఏటీఎంలు లేదా ఆటోమేటెడ్ టెల్లర్ మిషన్లు బ్యాంకును సందర్శించాల్సిన అవసరం లేకుండా మీ డబ్బును తీసుకోవడానికి అనుకూలమైన పరిష్కారం. వీటి ద్వారా వినియోగదారులు ఎప్పుడైనా నగదు విత్డ్రా చేసుకోవచ్చు. ఇవి బ్యాంకింగ్ను మరింత అందుబాటులోకి తెచ్చాయి మరియు సౌకర్యవంతంగా చేశాయి. కానీ డబ్బును విత్డ్రా చేసుకోవడానికి ఏటీఎంని ఎలా ఉపయోగించగలరు? మీ ఖాతా ఉన్న బ్యాంక్ జారీ చేసిన డెబిట్ కార్డ్ లేదా క్రెడిట్ కార్డ్ మీకు అవసరం. కార్డుకి పిన్, పర్సనల్ ఐడెంటిఫికేషన్ నెంబర్ కూడా ఉండాలి. తదుపరి చర్యల కోసం మీకు సూచనలు ఇవ్వబడతాయి. ఏటీఎంలో కార్డు పెట్టడానికి గుర్తించబడిన స్లాట్ను కనుగొనండి. చిప్ పైకి ఎదురుగా మరియు స్లాట్లోకి వెళ్లే విధంగా కార్డును పెట్టండి. నిర్దేశించిన విధంగా కార్డును లోపలికి పెట్టండి. కొన్ని ఏటీఎంలు లావాదేవీ సమయంలో కార్డును ఉంచుకుంటాయి. మరికొన్నింటిలో మీరు దాన్ని పెట్టి వెంటనే తీసివేస్తారు. మీకు నచ్చిన భాషను ఎంచుకోండి. మీ రహస్య పిన్ని నమోదు చేయండి. మీ అకౌంట్ రకాన్ని ఎంచుకోండి, సేవింగ్స్ లేదా కరెంట్ అకౌంట్. విత్డ్రా ఆప్షన్ను ఎంచుకొని మీకు అవసరమైన మొత్తాన్ని టైప్ చేయండి. లావాదేవీ వివరాలను సమీక్షించండి. మొత్తం మరియు ఇతర వివరాలు సరిగ్గా ఉన్నాయని నిర్ధారించుకోండి. ఆపై నిర్ధారించడానికి ఓకే నొక్కండి. మీ నగదును త్వరగా సేకరించండి. ఏటీఎం నుండి బయలుదేరే ముందు మీ కార్డును తీసుకోండి. ఏటీఎంలు నగదు విత్డ్రా చేసుకోవడంతో పాటు ఇంకా ఏమి చేయగలవో తెలుసుకొని రాహుల్ ఆశ్చర్యపోయాడు. ఏటీఎంలు నగదు విత్డ్రా చేసుకోవడానికి మాత్రమే కాదని సునీత అతనికి వివరిస్తుంది. మీ వద్ద ఎంత డబ్బు ఉందో చూడటానికి మీరు మీ అకౌంట్ బ్యాలెన్స్ని తనిఖీ చేయవచ్చు. అకౌంట్ల మధ్య నిధులను బదిలీ చేయవచ్చు లేదా వేరొకరి అకౌంట్కు కూడా డబ్బులు పంపవచ్చు. మినీ స్టేట్మెంట్ను తీసుకోవచ్చు. గత పది లావాదేవీలు. కొన్ని ఏటీఎంలు మీ పిన్ని మార్చుకోవడానికి మిమ్మల్ని అనుమతిస్తాయి. చాలా ఏటీఎంలు బహుళ భాషల్లో సూచనలు అందిస్తాయి. తద్వారా వాటిని చాలా మందికి అందుబాటులో ఉంచుతాయి. ఏటీఎంలు సాధారణంగా వంద, రెండు వందలు మరియు ఐదు వందల రూపాయల నోట్ల రూపంలో నోట్లు ఇస్తాయని గుర్తుంచుకోండి.
ఏటీఎంలు ఉపయోగించడం సురక్షితమేనా అని రాహుల్ తన తల్లిని అడిగాడు. సునీత ఈ ముఖ్యమైన భద్రతా చిట్కాలను పంచుకోవడం ద్వారా రాహుల్కు భరోసా ఇచ్చింది. ఏటీఎంని ఎంచుకునేటప్పుడు అది బాగా లైటింగ్ ఉందని మరియు సెక్యూరిటీ గార్డు ఉన్నారని నిర్ధారించుకోండి. సెక్యూరిటీ గార్డు లేకపోతే సీసీటీవీ కెమెరా ఉందో లేదో తనిఖీ చేయండి. ఏటీఎంని ఉపయోగించడం మీద మీకు నమ్మకం లేకపోతే దానిని ఎలా ఉపయోగించాలో తెలిసిన పెద్దలు మీతో పాటు ఉన్నారని నిర్ధారించుకోండి. సహాయం కోసం అపరిచితులను అడగవద్దు. మీ పిన్ని సురక్షితంగా ఉంచండి మరియు దానిని ఎవరితోనూ పంచుకోవద్దు. మీ పిన్ని నమోదు చేసేటప్పుడు కీప్యాడ్ను కవర్ చేయండి. ఎవరు చూడటం లేదని నిర్ధారించుకోవడానికి మీ పరిసరాలను గమనించండి. ఎల్లప్పుడూ మీ లావాదేవీ అయిపోయిన తర్వాత వెంటనే మీ కార్డ్ మరియు నగదును తీసుకోండి. మీరు ఏదైనా అసాధారణతను గమనించినట్లయితే వెంటనే మీ బ్యాంకుకు నివేదించండి. మీ కార్డ్ స్ట్రక్ అయిపోతే ఏటీఎం నుండి బయటకు రాకండి. వెంటనే మీ బ్యాంకుకు కాల్ చేయండి. మీ లావాదేవీల్ని పూర్తి చేసిన తర్వాత మెషిన్ దగ్గర నుంచి బయటకు వెళ్లే ముందు స్క్రీన్ హోమ్ స్క్రీన్కు తిరిగి వచ్చేలా చూసుకోండి. ఇప్పుడు మీరు భద్రతా చర్యల గురించి తెలుసుకున్నారు కాబట్టి ఏటీఎంలు ఏమి అందిస్తున్నాయో చూద్దాం. ఏటీఎంలు పగలు లేదా రాత్రి ఎప్పుడైనా అందుబాటులో ఉంటాయి. ఏటీఎంల యొక్క విస్తారమైన నెట్వర్క్ దేశవ్యాప్తంగా ఉంది. లావాదేవీల కోసం ఏ బ్యాంకు యొక్క ఏటీఎంని అయినా ఉపయోగించవచ్చు. అనధికార బదిలీల ప్రమాదాన్ని తగ్గించడానికి పిన్ ఆధారిత లావాదేవీలు, రియల్ టైంలో కొన్ని సెకండ్లలో త్వరిత నగదు విత్డ్రా మరియు నిధులు బదిలీ. ఏటీఎంలు నిజంగా బ్యాంకింగ్లో విప్లవాత్మకమైన మార్పులు చేశాయి. లావాదేవీలను త్వరగా, సరళంగా మరియు నమ్మదగినవిగా చేశాయి. పరిమిత గంటల్లో బ్రాంచ్ను సందర్శించాల్సిన అవసరం లేదు. ఇదంతా మీ ఫింగర్ టిప్స్లోనే ఉంది. Any time money. ఈ సౌలభ్యం మీరు మీ ఆర్థిక వ్యవహారాలను సులభంగా నిర్వహించడానికి సహాయపడుతుంది. మిమ్మల్ని మీరు శక్తివంతం చేసుకోండి మరియు సాంకేతికతను స్వీకరించండి. ఏటీఎంలను సురక్షితంగా మరియు తెలివిగా ఉపయోగించండి.